Hi hello, welcome to Maguva channel. కన్నబిడ్డను బస్టాండ్లో వదిలేసి ప్రియుడితో వివాహిత జంప్. వివాహ బంధానికి రోజురోజుకు బీటలు వారుతున్నాయి. మదపిచ్చితో మాతృత్వానికి మచ్చ తెస్తున్నారు కొందరు. ఇంత ఘాటైన పదం వాడినందుకు క్షమించండి, కానీ పరిస్థితులు అలాగే దిగజారిపోతున్నాయి. రోజుకో వరస్ట్ వార్త వినాల్సి వస్తుంది. ప్రియుడు తన వెంట రమ్మని చెప్పుతుండడంతో కన్నబిడ్డను దిక్కులేని అనాథగా నల్గొండ బస్టాండ్లో వదిలేసి వెళ్ళింది ఓ మానవత్వం లేని తల్లి. అమ్మ ఎక్కడికి వెళ్ళిందో తెలియక బిక్కుబిక్కుమంటూ ఏడుస్తున్న పదిహేను నెలల చిన్నోడిని గమనించిన ఆర్టీసీ సిబ్బంది పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు వచ్చి సీసీ కెమెరాల ఆధారంగా ముందు తల్లి ఆనవాలు గుర్తించారు. ఆమె భర్తను పిలిపించి ఆ బిడ్డను ఆయనకు అప్పగించారు. ఈ దారుణమైన ఘటన నల్గొండ బస్టాండ్లో చోటు చేసుకుంది. నల్గొండ పాతబస్తీకి చెందిన ఒక యువకుడితో హైదరాబాదుకు చెందిన వివాహితకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది. ఆమెకు భర్త, పదిహేను నెలల బాబు ఉన్నారు. వారిని వదిలేసి మహిళ ప్రియుడితో వెళ్ళిపోవాలనుకుంది. డైరెక్ట్గా నల్గొండ ఆర్టీసీ బస్టాండ్కు బాబుతో పాటు వచ్చి చిన్నోడిని అక్కడే వదిలేసి ఆ యువకుడితో జంప్ అయిపోయింది. బాబు తప్పిపోయాడన్న సమాచారంతో పోలీసులు అక్కడికి వెళ్లారు. బస్టాండ్లోని అన్ని సీసీ కెమెరాల ఫుటేజీని పరిశీలించగా బైక్ మీద వెళ్తున్న మహిళ వీడియోను చూసి ఆ బాలుడు తన తల్లిని గుర్తించాడని పోలీసులు తెలిపారు. ఆ బైక్ నెంబర్ ప్లేటు ఆధారంగా విచారణ చేపట్టిన పోలీసులకు బైకు యజమాని నుంచి అతని ఫ్రెండ్ వెహికల్ తీసుకున్నట్లు తెలిసిందట. విచారణ చేయగా వారి ఇన్స్టాగ్రామ్ లవ్ స్టోరీ బయటపడింది. అనంతరం మహిళను, ఆమె ఇన్స్టాగ్రామ్ ప్రేమికుడిని, ఆమె భర్తను పోలీస్ స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి భర్తకు అంటే బాలుడు తండ్రికి పిల్లాన్ని అప్పగించారు. ఇది పరిస్థితి. ఇంకా మున్ముందు ఎలాంటి ఘోరాలు చూడాల్సి వస్తుందో.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.